వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రారంభించిన ప్రజా ఆశీర్వాద యాత్ర అద్భుతంగా ప్రజాదరణతో దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి నిర్వహిస్తున్నారు. దెందులూరు నియోజకవర్గంలో నిన్న జరిగిన ప్రజా ఆశీర్వాద యాత్రలో ప్రజల సమస్యలను తెలుసుకుని పరిష్కరించడం, కొన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెల్లం బాలరాజు మాట్లాడుతూ కొఠారు అబ్బయ్య చౌదరి చేస్తున్న పలు అభివృద్ధి కార్యక్రమాలను కొనియాడారు. అబ్బయ్య చౌదరి ప్రజా మనిషిగా పేరు పొందారని చెప్పారు. శాసనసభ్యులు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినట్టు వారు తెలిపారు.
గ్రామ గ్రామాన ఈ యాత్రతో ముందుకు తీసుకెళ్తున్న మా తమ్ముడు, మీ ముద్దుబిడ్డ, మీ టైగర్ మన అబ్బయ్య చౌదరి గారికి ఈరోజు కనీ విని ఎరగని రీతిలో ఈ జిల్లాలోని అఖండమైన మెజార్టీతో మీరందరూ కూడా గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అబ్బయ్య చౌదరి గారి యొక్క అడ్డా ఇది. దెందులూరు గడ్డగా మీరందరూ కూడా నిలబెట్టాలని ఈ యాత్రని మీరందరూ కూడా దిగ్విజయం చేస్తూ మీరు ఆయనకి సహకరిస్తున్నందుకు, ఆయన గుండెలో పెట్టుకున్నందుకు మీకు అందరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మన జగనన్న why not 175 లో మన జిల్లా ఉండాలి, మన దెందులూరు ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా జగనన్న నాయకత్వంలో మన నియోజకవర్గం కానీ, మన జిల్లా కానీ, మన వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడుతూ ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీరందరూ కూడా నాయకులు, కార్యకర్తలు కూడా పార్టీ పెట్టిన కాడి నుంచి అహర్నిశలు కష్టపడుతున్నారు. మిమ్మల్ని మా తమ్ముడు అబ్బయ్య చౌదరి గారు మిమ్మల్ని గుండెలో పెట్టుకుని చక్కగా చూసుకుంటాడు. మీరందరూ కూడా కష్టపడి మళ్ళీ మనం జెండా ఎగరేయాలని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్.
అబ్బయ్య చౌదరి తమ్ముడు గారికి మీ అందరి తరపున నేను ముందుగానే కంగ్రాట్స్ చెప్పేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చెప్పారు మీ బాలన్న, నియోజకవర్గ ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతూ వారి శ్రేయస్సు కోసం, వారి సంక్షేమం కోసం ప్రతి అధికారుల దగ్గరికి, ప్రభుత్వం దగ్గరికి డబ్బులాడి వెళ్ళి మనకి నిధులు తీసుకొచ్చి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తుందట. అందుకు కాబట్టి రాబోయే ఎన్నికల్లో జగనన్న నాయకత్వంలో మన అబ్బయ్య చౌదరి గారిని అఖండ మెజార్టీతో మీరు గెలిపించుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జగనన్న నాయకత్వంలో why not 175 అనే కార్యక్రమం ఒక లక్ష్యాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాం కాబట్టి మన ఏలూరు జిల్లాలోని 7 నియోజకవర్గాలు పార్లమెంట్ మనం గెలిపించుకొని జగనన్నకి గిఫ్ట్ గా ఇవ్వాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ శుభాకాంక్షలు ముందుగానే తెలుపుకుంటున్నాను. కాబట్టి అందరూ కష్టపడి మన జగనన్నని, మన జగనన్నని ఈ నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ జెండాను ఎగురవేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు, శ్రేయోభిలాషులకు అందరికీ అబ్బయ్య చౌదరి గారి బుల్లెట్స్, బుల్లెట్స్ అంటే తెలుసు కదా, శత్రువులను చెండాడుతుంది బుల్లెట్. ఆ బుల్లెట్స్ గా మీరు పనిచేసి ఈ నియోజకవర్గ
Preview.